హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడైనా మంచిగా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను చివరిదాకా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ మాకు చాలా అమూల్యమైనది. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకా చాలామందికి మన వీడియో అనేది సజెస్ట్ చేయబడుతుంది. కనుక ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారో అంటే, బిడ్డ మీతో పైకి ప్రేమగా నటిస్తూ లోపల ఈర్ష్యతో కుమిలిపోతున్నారమ్మా. వాళ్ళు చూపించే ప్రేమను చూసి నువ్వు మోసపోతున్నావు. అబ్బా వీళ్ళకి ఎంత ప్రేమ, నేనంటే ఎంత ఆప్యాయతగా ఉంటారు నాతోటి అంటూ నువ్వు మోసపోతూ ఉన్నావు. కానీ వాళ్ళు మాత్రం పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో నిన్ను ఎలా తొక్కి పెట్టాలా అన్న ఆలోచనలతో ఉన్నారు బిడ్డ. వారెవరో ఇప్పుడే తెలుసుకో. పైకి ప్రేమగా నటిస్తూ లోపల లోపల ఈర్ష్యతో కుమిలిపోయే వాళ్ళకి నువ్వు ఎలా బుద్ధి చెప్పాలో నేను చెప్తాను రా తల్లి అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి ఈ మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో బిడ్డ నీతో ప్రేమగా నటిస్తున్నారమ్మా. నీ మీద చాలా ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉన్నట్టు నీ ముందు నటిస్తున్నారు. నువ్వు అది చూసి మోసపోతున్నావు. నిజంగా నా మీద ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయని అంటూ నీ ప్రతి ఒక్క రహస్యాన్ని వాళ్ళకు చెప్తున్నావు. నీ యొక్క బాధని వాళ్ళకి చెప్తున్నావు. నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా తీసుకెళ్ళి పూసగుచ్చినట్టు వాళ్ళకి అందిస్తున్నావు. వాళ్ళకు మరింత నిన్ను మోసం చేసే అవకాశాన్ని ఇస్తున్నావు. పైకి ప్రేమగా నటిస్తూ లోపల నిన్ను చూస్తూ ఈర్ష్య అసూయలతో రగిలిపోతున్నారు. ఈ వ్యక్తి ఎవరి సహాయం అడగరు కదా, చెయ్యి చాచి అలా సహాయం కావాలని ఎవరి దగ్గర చెయ్యి చాపరు కదా, దీనంగా అడగరు కదా. ఎప్పుడు చూసినా సంతోషంగా హ్యాపీగా అందరితోనూ మంచిగా ఉంటారు. ఇంత తక్కువ సమయంలో ఇంత ఉన్నతికి ఎలా ఎదిగారు? వీళ్ళని ఎలాగైనా సరే తొక్కి పెట్టాలి, వీళ్ళని ఎలాగైనా సరే అణిచిపెట్టాలి, వీళ్ళని ఎలాగైనా సరే నాశనం చేయాలి అనే ఉద్దేశంతో నీ ముందు ప్రేమగా నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతున్న వారికి నువ్వు బుద్ధి ఎలా చెప్పాలో నేను చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ అంటున్నారండి బాబాగారు. ఈరోజైతే తల్లి, ఒకరిని మోసం చేయగలిగానని సంబరపడి గర్విస్తున్నారు. నీ మీద వచ్చిన నమ్మకాన్ని ఇంకా గౌరవాన్ని కోల్పోయావని త్వరలోనే వారికి అర్థమవుతుంది. మోసగిస్తూ బతికే బతుకు ఎంతో కాలం నిలవదు బిడ్డ. మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాడు. అది ఒకడు నాశనం అవుతూ ఉంటే లోపల సంతోషిస్తూ ఉంటాడు. బయటికి మాత్రం బాధ నటిస్తాడు. ప్రపంచమే రంగస్థలం తల్లి, మనుషులే మహానటుడిక్కడ. మహానుభావులు ఊకనే అనలేదు కదా. బంధాలను నిలుపుకుంటే కుటుంబం నీ వెంటే ఉంటుంది. అప్పుడు ఎంత కష్టంలోనైనా సరే, ఎలాంటి యుద్ధంలోనైనా సరే ఖచ్చితంగా గెలుపు నీదే అవుతుంది బిడ్డ. కుటుంబం దూరం అయితే ఆ విషయాల ప్రపంచంలో కూడా ఒంటరిగా మిగిలిపోతావు. కాబట్టి కుటుంబాన్ని కాపాడుకో, బంధాలకు విలువనిచ్చి ముందుకు సాగిపోతే ఈ ప్రపంచమే ఒక వసుదైక కుటుంబం అవుతుంది బిడ్డ. జాగ్రత్తగా విను బిడ్డ అంటున్నారండి బాబాగారు ఈరోజైతే. తల్లి, ఒకరిని మోసం చేయగలిగానని సంబరపడి గర్విస్తున్నారు. నీ మీద వచ్చిన నమ్మకాన్ని ఇంకా గౌరవాన్ని కోల్పోయావని త్వరలోనే వారికి అర్థమవుతుంది. మోసగిత్తు బతికే బతుకు ఎంతకాలం నిలబడదు బిడ్డ. మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతూ ఉంటే పైకి ప్రేమను నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాడు. అది ఒకడు నాశనం అవుతూ ఉంటే లోపల సంతోషిస్తూ ఉంటాడు. బయటికి మాత్రం బాధ నటిస్తాడు. ప్రపంచమే రంగస్థలం తల్లి, మనుషులే మహానటుడు ఇక్కడ అని మహానుభావుడు ఊరికనే అనలేదు కదా. బంధాలను నిలుపుకుంటే కుటుంబం నీ వెంటే ఉంటుంది. అప్పుడు ఎంత కష్టంలోనైనా సరే, ఎలాంటి యుద్ధంలోనైనా సరే ఖచ్చితంగా గెలుపు నీదే అవుతుంది బిడ్డ. కుటుంబం దూరం అయితే ఈ విశాల ప్రపంచంలో కూడా ఒంటరిగా మిగిలిపోతావు. కాబట్టి కుటుంబాన్ని కాపాడుకో, బంధాలకు విలువనిచ్చి ముందుకు సాగిపోతే ఈ ప్రపంచమే ఒక వసుదైక కుటుంబం అవుతుంది కదా. గుర్తుంచుకో బిడ్డ. నీ బంధాలు, నీ కుటుంబం బాగుంటే అలాంటి వారి ఆటలన్నిటికీ కూడా నువ్వు ఆట కట్టించవచ్చు, ఒక ముగింపు అనేది పలకవచ్చు నీ కుటుంబ సభ్యుల సహాయంతో. అందుకే నీ బంధాలు ఎప్పుడు బలంగా ఉండేలా చూడు. మూడో వ్యక్తి అందులోకి దూరి నాశనం చేయాలని చూస్తే నీ బంధాలు ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పి తీరుతాయి. ప్రశాంతత అనేది ఎప్పుడు కూడా పట్టుకోవడం కంటే విడిచిపెట్టడంలోనే ఉంటుంది బిడ్డ. ఇక ఏది ఎప్పుడు విడిచిపెట్టాలో తెలిసిన వాళ్ళే దీనికి బానిస కారు.
అర్థమైంది తల్లి. ఎవరితోనూ నీ రహస్యాలను అస్సలు చెప్పుకోవద్దు. ఎందుకంటే నీ రహస్యాలు నువ్వే దాచుకోలేకపోతే ఇతరులు ఎలా దాచుకుంటారు? అది విషయం ఎలా మర్చిపోయావు? నువ్వే ఆలోచించు. ప్రపంచంలో నీకు వేరే శత్రువులంటూ ఎవరు ఉండరు తల్లి. నీ నడవడికే నీకు మిత్రులను కానీ లేదా శత్రువులను కానీ సంపాదించి పెడుతుంది. మనిషి తను చేసే పనులను బట్టే గొప్పవాడవుతాడు, అంతేకాని జన్మతః కాదు. అది కోపం, అలాగే మర్యాద లేని మనస్తత్వం ఉంటే అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోకూడదు. అలాంటి స్త్రీ లేదా అలాంటి పురుషుడు జీవితంలోనూ సంతోషం అనేది లేకుండా చేస్తారు. తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగే ఉంటుంది తప్ప మునుపటిలాగా ఎప్పుడూ అనిపించదు బిడ్డ. అది ఒక ముడి కనిపిస్తూనే ఉంటుంది. అందుకని తెంపుకునే ముందు ఆలోచించాలి. అది దారమైనా లేకపోతే బంధమైనా. ఎదుటి వ్యక్తి మాట్లాడటం లేదని నువ్వు కూడా మాట్లాడడం అస్సలు మానేయకు. ఎందుకంటే మారింది ఎదుటి వ్యక్తి కానీ నువ్వు కాదు కదా. అది మంచి లక్షణం, మనిషి లక్షణం కూడా. మానవతా విలువలు అంటే ఏంటో తెలుసా తల్లి? కళ్ళ ముందు అధర్మం జరుగుతూ ఉంటాయి, దానిని ఆపడం, సాటి మనిషికి సహాయపడటం, స్నేహం పేరుతో మోసం చేయకుండా ఉండటం, పరస్త్రీని కామంతో చూడకుండా ఉండడం, కష్టాల్లో అయిన వారికి అలాగే నమ్ముకున్న వారికి అండగా నిలబడటం, తండ్రిగా, తల్లిగా, భార్యగా, భర్తగా, అన్నగా, తమ్ముడిగా, అక్కగా, చెల్లిగా, ఒక మనిషిగా తన ధర్మాలను తను నిర్వర్తించటం కదా. పేదరికాన్ని మించిన గురువు అసలు లేడు తల్లి. పేదరికం అనేది ఎన్నో నేర్పుతుంది. వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బ్రతకడం నేర్పుతుంది, ఒదిగి ఉండడం నేర్పుతుంది, అవసరం అయినప్పుడు లేవడము నేర్పుతుంది. డబ్బు అనేది అనుభూతిని మాత్రమే ఇస్తుంది తల్లి. ఇక పేదరికం అనేది అనుభవాన్ని కూడా జత చేస్తుంది. పేదవాడిగా పుట్టడం అనేది నీ తప్పు కాదమ్మా, కానీ పేదవాడిగా మరణించడం అనేది మాత్రం ఖచ్చితంగా నీది తప్పే అవుతుంది. అర్థమైందా తల్లి? జీవితం అంటే ఒకరినొకరు ద్వేషించుకుంటూ బతకడం కాదు, ఒకరినొకరు జీవితాంతం ప్రేమిస్తూ బ్రతకడం. ప్రేమను పంచాలి తల్లి, ద్వేషాన్ని కాదు. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదిలిస్తే నువ్వు గడిపే ప్రతిరోజు కూడా అందంగానే ఉంటుంది. బదులు ఇచ్చే విధానంలోనే సగం ప్రపంచాన్ని ఇవ్వచ్చు తెలుసా? ఆలోచించి కట్టవలసినవి రెండు. ఒకటి ఇల్లు, మరొకటి తాళి. ఈ రెండు కూడా ఆలోచించకుండా కట్టినట్లయితే ఒకటి అప్పుల పాలు చేస్తుంది, ఇంకో రెండవది తిప్పల పాలు చేస్తుంది తల్లి. ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరిక కంటే నీకు ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలని ఆలోచన ఎంతో గొప్పది కదా. గౌరవించబడటం అనేది అధికారంతో వచ్చే వస్తువు కాదమ్మా. ఎదుటి వ్యక్తితో నువ్వు ప్రవర్తించే తీరును బట్టి పొందగలిగేది. అర్థం చేసుకొని అర్ధాంగి, మనసెరిగిన మగవాడు, మాట మీరని సంతానం, ఒక్క మాట మీరితే సోదర సోదరీమణులు, అండదండగా ఉండే స్నేహాలు, రోగం లేనిది దేహం, అప్పు లేనిది జీవితం. ఇవే కదా జీవితానికి అసలైన ఐశ్వర్యాలు కదా బిడ్డ. ఆకలి అనేది మనిషిని దొంగని చేస్తుంది. ఆకలి అనేది మనిషిని మోసగాన్ని చేస్తుంది. ఆకలి అనేది మనిషిని స్వార్థపరుని చేస్తుందమ్మా. ఈ ఆకలి అనేది మనిషిని హంతకుడిని కూడా చేస్తుంది. ఈ ఆకలి ఒక జీవి మరో జీవిని వేటాడేలాగా చేస్తుంది. కానీ ఎంత ఆకలైనా సరే సింహం మాత్రం అసలు గడ్డి తినదు. నిజాయితీ పరుడు కూడా ఎప్పుడు కూడా తమ యొక్క ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎప్పటికీ బతకలేడు. భార్యాభర్తల అనుబంధానికి కావలసిన ముఖ్య లక్షణాలు ఏంటో తెలుసా? నమ్మకం, నిజాయితీ, బాధ్యత, ప్రేమ, అర్థం చేసుకునే మనస్తత్వం, అలాగే ముఖ్యంగా క్షమించే గుణం. ఈ లక్షణాలు ఇద్దరిలో ఉంటే వారిని ఎవ్వరు కూడా విడదీయలేరు. గుర్తుంచుకో తల్లి. ఇలా నీతో ప్రేమగా నటిస్తూ నిన్ను సర్వనాశనం చేయాలని చూసేవారికి భార్యాభర్తలు కానీ సంబంధ బాంధవ్యాలు కానీ బాగా ఉన్నప్పుడు, మీ మధ్య అనుబంధం ఉన్నప్పుడు ఇలాంటి వారు మిమ్మల్ని ఎవరు కూడా ఏది చేయలేరు బిడ్డ. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని నీ సంసారం, నీ కుటుంబం ఎప్పుడు బాగుంటుందో అప్పుడు మూడో వ్యక్తి వచ్చి నిన్ను కనీసం కదపను కూడా కదపలేరని గుర్తుంచుకో. అందుకే ఎప్పుడు కూడా బంధాలను చిన్న చూపు చూడకు తల్లి.
మంచి చేసే అలవాటు ఉన్నవారికి, అలాగే మంచిని అభినందించే లక్షణం ఉన్నవారికి మనసు ఎప్పుడు కూడా ఆనందంగా హాయిగా ఉంటుంది. సాటి వారి అభివృద్ధిని చూసి ఆనందిస్తే నీ జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, పనికి మాలిన ఆలోచనలు మనసుకి బరువు. ఇక పరుల సొమ్ముని ఆశించేవాడు ఈ భూమికి బరువు బిడ్డ. చూసావు కదా, అక్కరలేని ఆలోచనలు, పనికి మాలిన ఆలోచనలతో బుర్ర మొత్తం కూడా నింపేసుకున్న వారు ఎలా ఉంటారు, వారు నిన్ను ఎలా తొక్కి పెట్టాలని, ఎలా నీ నాశనం కోరుకోవాలని చూస్తారో నీకు అర్థమైందా బిడ్డ? నీ బంధానికి విలువ గౌరవం ఇస్తే నీ బంధాలు నీ కుటుంబ సహాయంతో అటువంటి ఆటలు నువ్వు సులభంగా ముగించవచ్చు తల్లి. అందుకే జాగ్రత్త. అలాంటి వారు నీ చుట్టూ ఉన్నారేమో ఒకసారి చూసుకో, ఒకసారి పరీక్షగా గమనించు, చూడు ఎలాంటి వారో నీకు అర్థమవుతుంది. అలా పైకి ప్రేమను నటిస్తున్న వారు నీ జీవితంలో ఉంటే ఇప్పుడే వాళ్ళను తరిమికొట్టు అంటూ బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చిన కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.